హలో ఫ్రెండ్స్, వాహనమిత్రకు సంబంధించి మనకి అదిరిపోయే అప్డేట్ అయితే రావడం జరిగింది. గ్రామ వార్డు సచివాలయంలో మనకి ఫైనల్ లిస్ట్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. అలాగే మన యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికి కూడా గవర్నమెంట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మనకి వాహనమిత్రకు సంబంధించి రూ.15,000 డబ్బులు అనేది వస్తుందా రాదా, దానికి సంబంధించిన అప్డేట్ ఏంటనేది క్లియర్గా ఇప్పుడు మీకు అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏ విధంగా మన మొబైల్లో చెక్ చేసే ప్రాసెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇన్ కేస్ ఇప్పటికే మన వాట్సాప్ ఛానల్లో 55,000 మంది ఫాలో అవుతున్నారు. మీరు కూడా మన ఛానల్లో జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. గవర్నమెంట్కి సంబంధించిన ప్రతి అప్డేట్ అనేది అందులో రావడం జరుగుతుంది. ముందుగా మనం చూసుకున్నట్టయితే వాహనమిత్రకు సంబంధించి ఈరోజు మార్నింగు ఈ సంవత్సరానికి సంబంధించి తుది అర్హుల జాబితా మరియు అనర్హుల జాబితా గ్రామ వార్డు సచివాలయంలో రిలీజ్ అయ్యింది. అంటే గతంలో ఒక 2-3 డేస్ బ్యాక్ రిలీజ్ అయిన లిస్టు కాకుండా మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా కొత్త లిస్ట్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఈ లిస్ట్ అనేది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల లాగిన్లో మాత్రమే అందుబాటులో ఉంటుంది. అంటే మనము ఒక విషయం అండి, ఎలిజిబుల్ లిస్టు నేమ్స్ చెక్ చేసేయడానికి ఎటువంటి ఆప్షన్ అయితే ఉండదు. డైరెక్ట్గా మన గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మాత్రమే చెక్ చేసుకోవాలి. సో బయట ఆన్లైన్లో ఎటువంటి లింక్ అనేది ఉండదు. ఈ లిస్టులను సోషల్ ఆడిట్ కొరకు నోటీస్ బోర్డుపై ప్రదర్శించడం జరిగింది. అంటే మనకి ఫైనల్గా గ్రామ వార్డు సచివాలయంలో ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ లిస్ట్ అనేది అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఆ లిస్ట్ అనేది సోషల్ ఆడిట్ కొరకు మనకి డిస్ప్లే అయితే చేయడం జరిగింది. సో అక్కడికి వెళ్ళి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా చెక్ చేసుకోవాలని అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ ఉత్తర్వులలో ఉంది. సో కాబట్టి ప్రతి ఒక్కరు లిస్ట్ అయితే చెక్ చేసుకోండి. సో ఇది ఒకటి కంప్లీట్ అండి. ఇకపోతే మన యొక్క వాహనమిత్ర అప్లికేషన్ స్టేటస్ ఆన్లైన్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనే దానికి నేను క్లియర్గా స్టెప్ బై స్టెప్ సైడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గైస్, ఇంకా వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇన్ కేస్ మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా మన వీడియోకి అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే మన వీడియో అనేది ఏ జిల్లా ఎక్కడి వరకు పోతుంది అనేది కూడా నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. సింపుల్గా డిస్క్రిప్షన్లో మీకు ఒక లింక్ అయితే ఇస్తానండి. లింక్ అనేది ఓపెన్ చేస్తాను. మనకి ఈ విధంగా NBM status అనే ఒక వెబ్సైట్ అయితే ఓపెన్ అవడం జరుగుతుంది. ఇక్కడ మనకు సంబంధించి మన వాహనమిత్ర యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కీమ్ అని అయితే ఉంటుంది. స్కీమ్లో ఆటో డ్రైవర్ సేవలు అంటే వాహనమిత్ర అనేది ఏదైతే ఉందో ఈ నేమ్ అనేది రీమాడిఫై చేయడం జరిగింది కూటమి గవర్నమెంట్. ఆటో డ్రైవర్ సేవలు అనే ఆప్షన్ అయితే ఎంచుకోండి. ఎంచుకున్న వెంటనే ఇయర్ అనడం జరుగుతుంది. ఇయర్ వచ్చేసి 2025-26 అయితే సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎవరైతే మనకి వాహనమిత్రకి సంబంధించి అప్లై చేసిన పర్సన్ ఆల్రెడీ గతంలో ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్న పర్సన్ ఎవరైతే ఉంటారో వీళ్ళ యొక్క ఆధార్ నెంబర్ అనేది మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ప్రజెంట్ ఇక్కడ నా ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంతమందికి సైట్ అనేది వర్క్ అవ్వలేదు అనుకుంటారు. సో అలా ఎవరికైతే వర్క్ అవ్వలేదు అనుకుంటారో వాళ్ళు ఏం చేయాలంటే సైడ్ 3 డిటిస్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ డెస్క్టాప్ సైడ్ మోడ్ ఆప్షన్ అనేది అయితే ఉంటుంది. ఇది ఆఫ్ చేసి పెట్టుకోండి. ఇది ఆన్లో ఉంటే సైట్ అనేది వర్క్ అవ్వదు. సో క్లారిటీ గుర్తుపెట్టుకోండి, నార్మల్ మోడ్లో ఉంటేనే సైట్ అనేది పనిచేస్తుంది. సో ఇక్కడ మనకు సంబంధించి ఒక ఆధార్ నెంబర్ అయితే నేను ఎంటర్ చేస్తున్నాను. సో ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఒక క్యాప్చర్ రావడం జరుగుతుంది. సో చూడండి, 35 9146. క్యాప్చా అనేది ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే ఇప్పుడు మీ రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో, ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్, దానికి ఒక ఓటీపీ అనేది జనరేట్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, మనకి కిందికనే స్క్రోల్ చేస్తే ఎంటర్ ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ నాకు ఒక ఓటీపీ అనేది రావడం జరిగింది, 358857. సో 358857, సారీ, 358857. ఓటీపీ అనేది ఎంటర్ చేసి ఇక్కడ వెరిఫై మీద క్లిక్ చేయాలి. వెరిఫై మీద క్లిక్ చేస్తానే ఓకే అనేది రావడం జరుగుతుంది. సో ఓకే అని క్లిక్ చేసిన తర్వాత ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్లీ. సో సింపుల్గా సక్సెస్ఫుల్ అయిపోయిన తర్వాత ఈ విధంగా కిందికనే స్క్రోల్ చేస్తే మీ పేరు, మీకు సంబంధించి గ్రామ వార్డు సెక్రటరీ పేరు, సెక్రటరీ కోడ్, అలాగే వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని, cluster code, so and so what అనేది మీ తండ్రి పేరు, మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఇక్కడ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఇట్లా కిందికనే స్క్రోల్ చేసిన తర్వాత అప్లికేషన్ డీటెయిల్స్ దగ్గర అప్లికెంట్ నెంబర్, అప్లికెంట్ డేట్, ఏదైతే అప్లై చేశారు ఏంటి, అప్లికేషన్ స్టేటస్, రిమార్క్స్. సో ఇక్కడ రిమార్క్స్ దగ్గర మనకి ఏదైనా సరే ఇనెలిజిబుల్ అయ్యి ఉంటే, సో మీరు పలానా కారణం చేత ఇనెలిజిబుల్ అయ్యారనే సరే ఇక్కడ రిమార్క్స్లో ఇవ్వడం జరుగుతుంది. అప్లికేషన్ స్టేటస్ అనేది ఇక్కడ పెండింగ్, అప్రూవా, రిజెక్ట్ అనేది ఇక్కడ క్లియర్గా కనిపించడం జరుగుతుంది. సో ఇన్ కేస్ మనకి పేమెంట్ అనేది రిలీజ్ అయిన తర్వాత ఇక్కడ స్టేటస్ దగ్గర పేమెంట్ రిలీజ్ అయితే ఏ బ్యాంక్ రిలీజ్ అయింది, స్టేటస్ ఏంటి అనేది కూడా ఇక్కడ తెలుసుకోవచ్చును. సో ఈ ప్రజెంట్ నా యొక్క ఆధార్ నెంబర్ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తున్నాను గైస్. మీరు ఎవరైతే వాహన మిత్రకు అప్లై చేశారో ప్రతి పర్సన్ ఈ విధంగా ఆటో సేవలు ఎంచుకొని 2025-26 ఎంచుకొని ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ అనేది ఎంటర్ చేసిన తర్వాత మీకు సంబంధించి మీ అప్లికేషన్ స్టేటస్ ఏ విధంగా ఉంది ఇక్కడనే డిస్ప్లే అవుతుంది. ఈ విధంగా ఎవరైతే వాహన మిత్రకు అప్లై చేసిన ప్రతి ఒక్క లబ్ధిదారుడు రూ.15,000కు సంబంధించి స్టేటస్ అనేది ప్రతి ఒక్కరు చెక్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వెబ్సైట్ రూపంలో ఒకసారి తనిఖీ చేయండి. ఇంకా మీరు కామెంట్ చేయకపోతే కామెంట్ చేయండి. జై హింద్.